ప్రధానంగా పోలింగ్ రోజు నుంచి ఈరోజు వరకు రాష్ట్రంలో గత నాలుగైదు ఎన్నికల్లో ఏ ఎన్నికల్లోనూ జరిగినటువంటి హింసాత్మకమైన సంఘటనలు బూత్ క్యాప్చరింగ్లు ఈవీఎంల మీద దాడులు ఇంత పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో జరిగిన ఏ ఎన్నికల్లోనూ జరగలేదని దానివల్ల తీవ్రమైన నష్టం ప్రజాస్వామ్యానికి కలిగిందని ముఖ్యంగా ఇది జరగడానికి గల కారణం ఏమిటంటే మేము ఎక్స్ప్లెయిన్ చేసింది పోలీసు అధికారులు టోటల్లీ ఫెయిల్యూర్ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణలో పోలీసులు కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా పోయింది ఇష్టానుసారంగా బూతుల దగ్గర వ్యవహరించే పరిస్థితి వచ్చింది ప్రజాస్వామ్యంలో ఇలాంటి దుస్థితి రావడం అనేది చాలా అరుదైనటువంటి సంఘటనలుగా నేను భావిస్తున్నాం మేమందరం కూడా అదే విషయాన్ని ఆయనకి చెప్పడం జరిగింది ఇక్కడ ఇంకొకటి వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే పోలీస్ ఫెయిల్యూర్ అయ్యిందా లేక పోలీస్ వ్యవస్థలో కొంతమంది తెలుగుదేశంతో కల్లుడయ్యారా అనేది మాకు అర్థం కానటువంటి అంశం దాని మీద విచారణ జరపవలసిందిగా కూడా కోరాము ఎక్కడైతే మాకు బాగా బలంగా ఓట్లు పడతాయి అనుకుంటారో అక్కడ పోలీస్ బందోబస్తు ఎక్కువ పెట్టారు ఎక్కడైతే మాకు బలంగా ఓట్లు పడవు తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటాయనుకున్న చోట పోలీసులు పెట్టలేదు అందువల్ల మా దగ్గర ఏమో వారు రవిడీజం చేయడానికి వీలు లేకోకుండా పోలీసులు పెట్టారు సంతోషమే కానీ ఆ బూతుల్లో రవడీజన్ జరుగుతూ ఉంటే పోలీసులు మాత్రం ఒకళ్ళో ఇద్దరు ఉండి చూస్తూ ఊరుకున్నటువంటి సంఘటనలు మనం చూసాం మేము ప్రత్యక్షంగా చూసాం ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కానీ మరొక జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఏదైనా ఒక హింస జరుగుతూ ఉంది ఒక బూత్ను క్యాప్చర్ చేశారు పోలీసు వారు వెళ్ళాలి అని మేము అనేక సార్లు ఫోన్ చేస్తే ఇదిగో వెళ్తున్నారు అదిగో వెళ్తున్నారని సినిమాల లాగా అంతా అయిపోయిన తర్వాత కొట్టుకున్న తర్వాత ఈవీఎమ్లు పగిలిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళినటువంటి సంఘటనలు కోకొల్లలుగా కనిపిస్తూ ఉన్నాయి చిత్రం ఏంటంటే మొన్న సడన్గా నేను ఎన్నికల రోజు నాకు ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయమన్నారండి హౌస్ అరెస్టు తిరగడానికి వీలు లేదు అన్నారు నేను ఇంటికి వచ్చి కూర్చున్నాను నా ప్రత్యర్థి మాత్రం తిరుగుతూనే ఉన్నాడు వాట్ ఈస్ దిస్ దీన్ని కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది అనేక హింసాత్మకమైన సంఘటనలు జరిగాయి ఆ రోజు జరిగాయి నిన్న జరిగాయి మా పల్నాడులో ఫైర్ ఓపెన్ చేశారు నిన్న పోలింగ్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి రోజున మళ్ళీ ఇవాళ అరెస్టులు చేస్తున్నారు చాలా చిత్రంగా అనిపించింది నాకు ఇవాళ కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు ఎందుకంటే ప్రివెన్షన్ అంట అంటే నేరాలు జరగకుండా ఆపటం కోసం అదే పెళ్ళంతా అయిపోయిన తర్వాత బాధ్యాలు మోయించినట్టుగా ఎన్నికల సమయం అయిపోయింది వైలెన్స్ తగ్గాలి అనేటువంటి ప్రయత్నంలో ఉంది వాతావరణం ఇవాళ అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ యాక్షన్ చేస్తున్నారు వాళ్ళ దాకా కన్ఫ్యూజన్ ఇవాళ యాక్షన్ ఈ విధంగా చేస్తున్నారు చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకోవడం చాలా బాధ కలిగించింది అదే డీజీపీ గారికి కూడా చెప్పడం జరిగింది మాకున్నటువంటి అవగాహన మేరకు ఎలక్షన్ కమిషన్ చాలామంది అధికారులు మార్చారు ఐపీఎస్ అధికారులు మార్చారు ఐఏఎస్ అధికారులు మార్చారు కలెక్టర్లు మార్చారు ఎస్పీలు మార్చారు డీజీపీని మార్చారు ఇంకా పోలీస్ అధికారులు చాలా మార్చారు దే హవ్ దే రైట్స్ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు సక్రమంగా జరగడం కోసం ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికారులు ఉన్న అధికారులు మాకేదో సహాయం చేస్తారనేటువంటి అనుమానంతో తెలుగుదేశం పార్టీ వారు బీజేపీ వారు లేదా జనసేన వారు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ మీద మార్చారు మారిస్తే ఏం జరగాలి మెరుగైనటువంటి పద్ధతుల్లో ఎన్నికలు జరగాలి అంతకన్నా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి మా మే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు ఉంటే మాకు అనుకూలంగా ఉంటారనేటువంటి ఉద్దేశంతో మీరు మార్చారు సుభాష్ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ఎలక్షన్ అథారిటీకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మార్చవచ్చు మార్చినటువంటి సంఘటనలు కూడా చాలా ఉన్నాయి మాకు ఏ విధమైన అభ్యంతరం కూడా లేదు కానీ మార్చిన తర్వాత ఎక్కువ జరిగాయే ఎప్పుడు లేని విధంగా గత ఎన్నికల్లో లేదు అంతకుముందు పద్నాలుగు ఎన్నికల్లో లేదు ఇంత హింస ఇవాళ అధికారులు మార్చిన తర్వాత హింస ఎందుకు జరుగుతూ ఉంది కారణం ఏంటి ఒకటి మేము అనుమానపడుతున్నట్టు మీరు మార్చినటువంటి అధికారులకి ఇంక్లూడింగ్ డీజీపీకి కూడా సరైనట్టు అవగాహన లేదు రాష్ట్రం మీద అలాగే ఎస్పీలు కొత్తగా పెట్టారు వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు ఏ ఊర్లో ఏంటో అవగాహన లేనటువంటి మా ఆఫీసర్లు దాని దానివల్ల అవగాహన లేకపోవటం వల్ల యాక్షన్ తీసుకోలేకపోయారు నేను ఇప్పుడే డీజీపీ గారిని కలిసినప్పుడు అన్నాను నేను ఎన్నికల ముందు వచ్చాను అసలు మెన్ మెన్ డిస్ట్రిబ్యూట్ చేసే తప్పకే నాకు టైం సరిపోయింది అన్నాడు అంటే